అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
15 ఏళ్లుగా కలిసి పనిచేసిన యువకుడు ఉన్నట్టుండి ఓ రోజు అతనితో సంబంధం లేదని తేల్చేసిన కుటుంబం. కట్ చేస్తే నదిలో శవమై తేలిన యువకుడు. ఒక్క హత్య, 100 అనుమానాలు, వేల ప్రశ్నలు. అసలేం జరిగింది? హత్యకు కారణం ఏంటనేది తిరుపతి జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినోత్న ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్న రాయుడు అనే యువకుడు తమిళనాడులో దారుణ హత్యకు గురయ్యాడు. చెన్నై సమీపంలోని కూవం నదిలో శవమై తేలాడు. అతన్ని చిత్రహింసలు చేసి చంపినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ మొదలుపెట్టగా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రాయుడిని చంపేసిన తర్వాత ఈ నెల 8న చెన్నైలోని కూవం నది 4వ ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న ఎంఎస్ నగర్ హౌసింగ్ బోర్డులోని నివాస ప్రాంతం వెనుక అతని డెడ్ బాడీని పడేసినట్లుగా పోలీసులు గుర్తించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా విచారణ జరిపిన పోలీసులు మొత్తం 5గురిని అదుపులోకి తీసుకున్నారు. జనసేన ఇన్ఛార్జ్ వినోద్తో పాటు ఆమె భర్త చంద్రబాబు, శ్రీకాళహస్తికి చెందిన శివకుమార్, గోపి, దాసర్ను అరెస్ట్ చేశారు. నిందితులను కాళహస్తి తీసుకెళ్లి పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇక రాయుడు హత్య కేసులో వినూత ఫ్యామిలీ అరెస్టుతో కొత్త అనుమానాలు తెర మీదకు వస్తున్నాయి. అసలు రాయుడిని అంత దారుణంగా చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అదేదో పగపట్టినట్లు అంతలా చిత్రహింసలు పెట్టి మరీ ఎందుకు హత్య చేశారనే ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం లేకుండా పోయింది. తిరుపతి జిల్లా బొక్కసాంపాలెం గ్రామానికి చెందిన రాయుడు వినూతకు డ్రైవర్గా, ఆమెకు వ్యక్తిగత సహాయకుడిగా పనిచేస్తున్నాడు. అతడు నమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడు. అయితే రాయుడు హత్య బయటకు వచ్చిన తర్వాత వినూత ఫ్యామిలీ రియాక్ట్ అయిన విధానం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. డబ్బులు తీసుకుని ప్రత్యర్థులకు రాయుడు తమ సమాచారాన్ని ఇచ్చేవాడని, అందుకే ఉద్యోగం నుంచి తొలగించామని, అతనిపై దాడి చేసిన మాట నిజమే కానీ హత్య చేయలేదంటూ ఆ ఫ్యామిలీ చెప్తున్న మాటలు మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. నిజానికి జూన్ 21న రాయుడు గురించి వినూత ఓ బహిరంగ ప్రకటన చేశారు. రాయుడు చేసిన ద్రోహానికి విధుల నుంచి తొలగిస్తున్నట్లు పేపర్తో పాటుగా ఇటు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. దీంతో ఇక మీదట రాయుడికి తమకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన కొద్ది రోజుల్లోనే అతను శవమై కనిపించడం కొత్త చర్చకు దారితీస్తోంది. పోలీస్ విచారణలో బయటపడుతున్న దానికి వినూత కుటుంబం చెప్తున్న విషయాలకు అస్సలు పొంతన లేకుండా ఉండడం ఈ కేసుపై మరిన్ని అనుమానాలకు కారణమవుతుంది. అసలు రాయుడిని ఎందుకు హత్య చేశారు? నమ్మక ద్రోహం చేశాడనేది జస్ట్ సాకు మాత్రమేనా? ఆర్థిక వ్యవహారాలే హత్యకు కారణమా? అంతకు మించి సంబంధాలే కారణమా అనే అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇక రాయుడి చేతి మీద జనసేన పార్టీ సింబల్తో పాటుగా వినూత పేరు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. దీంతో మరిన్ని అనుమానాలు తెర మీదకు వస్తున్నాయి. అసలు ఉన్నట్టుండి వినూత ఎందుకు అలాంటి ప్రకటన చేశారు? ఆ ప్రకటన చేసిన కొద్ది రోజులకే రాయుడు ఎందుకు శవమై కనిపించాడు? జూన్ 21 నుంచి జూలై 8 మధ్య ఏం జరిగిందనే విషయంపై కాళహస్తి అంతా చర్చ జరుగుతోంది. ఇక అటు వినూతను అరెస్ట్ చేసిన కొద్దిసేపటికే ఆమెను సస్పెండ్ చేస్తున్నట్లు జనసేన పార్టీ ప్రకటించింది. ఇదంతా ఎలా ఉన్నా కొద్ది రోజులుగా జనసేన ఇన్ఛార్జీలు వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఒకరిద్దరిని సస్పెండ్ చేశారు కూడా.